హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration card లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఈ వీడియోలో ration card అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి, అలాగే పాత రేషన్ కార్డులు అనేటివి మనకైతే రద్దు అయితే చేస్తున్నారు, ఎప్పటి నుంచి పాత రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారు, అలాగే ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దీని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. అలాగే సంక్రాంతికి ఇవ్వబోయే చంద్రన్న కానుకలపై కీలక అప్డేట్ అయితే జారీ చేశారు. సో అంటే మనకు సంక్రాంతి కానుకలు అయితే ఇస్తారు కదా, అవన్నీ కూడా వీరందరికీ కూడా రద్దు చేస్తున్నారు. అయితే సంక్రాంతి కానుకలు ఎవరికి రద్దు చేస్తున్నారు, అసలు సంక్రాంతి కానుకలు ఇస్తారా ఇవ్వరా, దీని గురించి మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మీకు ఆర్థిక సమస్యలున్నా, అప్పుల బాధలున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, సో విదేశీ ప్రయాణము, ఇంకా రకరకాల సమస్యలు అంటే సంతానం లేకపోవడం, అప్పుల బాధలు ఎక్కువైపోవడం, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా సరే మీకు పరిష్కారం కావాలి అంటే శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ గారు సీతారామరాజు గారు కేవలం తొమ్మిది రోజుల్లోనే మీ సమస్యలు ఎన్నున్నా సరే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు గురూజీ గారితో డైరెక్ట్గా మాట్లాడాలి అంటే so nine triple zero double five six two four zero ఈ నంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా గురూజీ గారు మీతో అయితే మాట్లాడతారు. ఓకేనండి, తప్పకుండా కాల్ చేసి మీ సమస్యలను పరిష్కారం అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారు. సో అదేంటంటే చాలా మంది ration card లేక ration card ఎప్పటి నుంచి అప్లై చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు కదా, వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు అయితే అందించడం అయితే జరిగింది. సో ముఖ్యంగా అంత్యోదయ కార్డులు కూడా విడుదల చేస్తున్నారు. మరి అంత్యోదయ కార్డులు అంటే ఏంటి అంటే ఎవరైతే పేదలు ఉంటారో, అంటే వాళ్ళకి వార్షిక ఆదాయం అనేది ఎవరికైతే తక్కువగా ఉంటుందో, ఎవరైతే పేదలు ఉంటారో వారందరికీ కూడా అంత్యోదయ కార్డులు అయితే అందిస్తానంటున్నారు. సో అలాగే పేదలు అంటే మరీ పేదలు అంటే ఎక్కువ చాలా తక్కువ వార్షిక ఆదాయం ఉన్నవాళ్ళు, అలాగే వీటితో పాటుగా వికలాంగులు, దివ్యాంగులు, సో వీళ్ళకు కూడా వీరిద్దరికీ కూడా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అంత్యోదయ కార్డులు అయితే అందిస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ అంత్యోదయ కార్డుల వల్ల బెనిఫిట్స్ ఏంటా అంటే, సో వీళ్ళ కార్డులో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే, ఒక్కరున్నా సరే సో వీరికి ముప్పై ఐదు కేజీల రైస్ అనేది ప్రతి నెల కూడా వస్తుంది. అలాగే మనకు పప్పులు అనేటివి ఇస్తూ ఉంటారు కదా, వాటిని కూడా అందరికీ ఇచ్చేలా కాకుండా చాలా తక్కువ రేటుకి ఈ అంత్యోదయ కార్డులు వాళ్ళకైతే ఇస్తారు. చక్కెర కూడా వాళ్ళకి మామూలు వాళ్ళకి హాఫ్ కేజీ పదిహేను రూపాయలు అయితే కేజీ పదిహేను రూపాయలు ఈ అంత్యోదయ కార్డులు వాళ్ళకైతే ఇస్తారు. అయితే ఈ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారో కూడా చెప్తాను. అలాగే దీంతో పాటుగా కార్డు లేని వాళ్ళకందరికీ కూడా శుభవార్త తెలిపారు. మరి ముఖ్యంగా ఎవరైతే కొత్తగా పెళ్ళయ్యి కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా ప్రభుత్వం అయితే శుభవార్త తెలిపింది. సో మనకు సంక్రాంతికి ముందే జనవరి రెండో తారీఖు నుంచి ఈ కార్డులకైతే అప్లై అయితే చేయాలని చెప్పారు కదా. సో దాన్ని అయితే పోస్ట్ పోన్ అయితే చేయడం అయితే జరిగిందండి. సో పోస్ట్ పోన్ అయితే చేసేశారు. సంక్రాంతి తర్వాత ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో, అంత్యోదయ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో, సంక్రాంతి పండుగ అయిపోయిన వెంటనే కూడా మనకు ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి ఈ కార్డులకైతే అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి దీనికి ఆప్షన్ అనేది సో మనకు సచివాలయంలో అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుంది. అప్పటి నుంచి మనమైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అంత్యోదయ కార్డులు కావచ్చు, మామూలు కార్డులు వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఇరవయో తారీఖు నుంచి కార్డులకైతే అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే భారీ షాకింగ్ విషయం సో చెప్తాను. దానికంటే ముందు మీరు రేషన్ కార్డుపై ఎలాంటి ఒప్పులు తప్పులు ఏమున్నా సరే వాటిని కూడా ఇరవయో తారీఖున ఇవన్నీ కూడా మీరైతే సరి చేసుకోవచ్చు. సో అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే సంక్రాంతి కానుకలు సంక్రాంతి కానుకలు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. దానికోసం అయితే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఏంటంటే సంక్రాంతి కానుకలు రద్దు చేస్తున్నారు. ఎందుకు రద్దు చేస్తున్నారంటే ఇప్పుడైతే మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది అప్పుల్లో ఉందన్నమాట. అప్పుల్లో ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ మొత్తము కూడా ఈ సరుకులు అయితే పంచవలసి వస్తుంది. అయితే ఈ సరుకులు అనేటివి మనకు కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు అనేది అవుతుందని చెప్పేసి ఈ సంవత్సరం అయితే ఇవ్వము, వచ్చే సంవత్సరానికి ఈ సరుకులు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో ఇదన్నమాట కొత్త రేషన్ కార్డులపై వచ్చిన అప్డేటు, అలాగే మనకు సంక్రాంతి కానుకలపై అప్డేటు. అలాగే చాలా మంది చెప్తూ ఉన్నారు రెండు చీరలు అయితే ఇస్తారు అని అయితే చెప్తున్నారు కదా. రెండు చీరలు ఇస్తామని అయితే ప్రభుత్వం మనకు ఎక్కడా కూడా చెప్పలేదండి. సో సంక్రాంతి కానుకలు మాత్రమే ఇస్తానని ఆల్రెడీ మనకు డిసెంబర్ నెలలోనే అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు మనకు బడ్జెట్ అనేది ఎక్కువైపోతుందని చెప్పేసి ఆపేశారు. ఎందుకంటే త్వరలోనే ఫ్రీ బస్సు ఇంకా పదిహేను వందలు ఇవన్నీ కూడా ఇవ్వాలి కాబట్టి ఈ సంవత్సరానికి సంక్రాంతి కానుకలు అయితే ఆపేస్తానంటున్నారు. సో వచ్చే సంవత్సరం అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు.
చాలామంది కొన్ని కొన్ని ఛానల్స్లో అయితే రెండు చీరలు అయితే ఇస్తారు, రెండు చీరలు అయితే ఇస్తారని అయితే చెప్తున్నారు కదా. సో అవన్నీ కూడా ఫేక్ న్యూస్. చీరలు అయితే ఎక్కడా కూడా ఇస్తానైతే చెప్పలేదన్నమాట. సో ఇదన్నమాట రేషన్ కార్డుపై అలాగే సంక్రాంతి కానుకలపై. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.